Hi Varsha గారు.
హలో.
ఆ, మీరు ప్రీవియస్ మూవీస్ కంటే ఈ మూవీలో చాలా క్యూట్గా ఉన్నారు. అంటే ప్రతి దాంట్లో కూడా నిజంగా చెప్తున్నా, అంటే ఏదో బిస్కెట్ అని కాదు, మీరు నిజంగా ఇంతకుముందు ప్రీవియస్ మూవీస్ కంటే ఈ మూవీస్లో ప్రతి ఫ్రేమ్లో కూడా చాలా క్యూట్గా ప్లస్ ఫ్రెష్గా కనిపించారు. ఆ, మీరు దీనికి కారణం ఓన్లీ నాన్ వెజ్ తినకపోవడమేనా, ఇంకేదైనా బ్యూటీ సీక్రెట్ ఉందా
రెక్సోనా సోప్.
చెప్పండి.
మీరు నన్ను కావ్య అని అనుకుంటున్నారు.
లేదు లేదు, కావ్య గారి కంటే మీరే క్యూట్గా ఉన్నారు ఈ సినిమాలో.
Because non veg నేను bhairavakona చేసేటప్పుడు నాన్ వెజిటేరియనే.
ఓకే,
అప్పుడైతే నేను నాన్ వెజ్ మానేయలేదు.
అంటే మానేయడం అందుకే క్యూట్ కనిపిస్తుంది.
మానేయడం వల్ల అంటే ఆ, చెప్పింది కదా అన్నయ్య ఇంటర్వ్యూలో, అంటే ఒక కొన్ని రోజులు మానేయడం వల్ల ఒక్క పింపుల్ కూడా రాలేదు అని చెప్పింది కదా.
మీరు ఫుల్ ఫాలో అవుతున్నారు.
ఆ, అంటే మీరంటే అంత అభిమానం అండి మాకు.
ఓ
మరి ఇంత అభిమానమా?
చల్లగా ఉండండి. లేదు,
సో చెప్పండి, అంటే మీరు ఆ బ్యూటీ టిప్ ఏంటో మాకు చెప్తే.
మీరు మానేయండి, నాన్ వెజ్ మానేయండి అప్పుడు.
కష్టం మేడం, మా సందీప్ సందీప్ అన్న అక్కడ ప- పెట్టాడు కదా వివాహ భోజనం వండు, తినపోతే ఫీల్ అయిపోతాడు.
అవ్వదమ్మా.
వారానికి ఒకసారి తినాలి బ్రదర్ ఈ డైలాగ్ కోసం అన్నా, ప్లీజ్.
తింటా తింటా
Thank you.
చెప్పండి.
జస్ట్ మీమ్స్ చూస్తూ ఉండండి, పింపుల్ రాదు.
Okay, thank you.